ముసలమ్మ అని పిలుస్తారు. ఏంటో మరి దౌర్భాగ్యం. వాళ్ళ పేర్లు ఉన్నాయి కదా, వాళ్ళకి తల్లిదండ్రులు పెట్టిన పేర్లు ఉన్నాయి, అయినా కూడా పేర్లతో పిలిచే విధానం ఇవాళ మార్కెట్లో చాలా ఈజీగా పిలుస్తారు. అదే ముసలోడు, అరే ముసలమ్మ అని అంటారు. అది ఎంతవరకు సమంజసం? ఎవరైనా సరే యంగేజ్లో ఉన్నోళ్ళు ఎవరైనా సరే ఈ స్థాయికి ఏదో ఒక రోజు జారిపోవలసిందే, అనివార్యమైన విషయం ఇదంతాను. అయినా కూడా మనం మన వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవాలి. వృద్ధులు ఎప్పుడు సమాజానికి భారం కాదు, కుటుంబానికి శాపము కాదు. వాళ్ళు భవిష్యత్తుకి ఇచ్చే భరోసాలు అంటారు. వాళ్ళ అనుభవాలు ఇవన్నీ చెప్పి జీవితాన్ని మార్గదర్శకంగా నిలబెట్టేవాళ్ళు. ఎంతో అనుభవం ఉంది. ఈ ఫోటోలో చూస్తున్నారు ఆరేటి వెంకాయమ్మ గారు. వీరు స్వాతంత్ర కాలంలో జన్మించారు. ఆ తర్వాత భీమవరం రూరల్ మండలం తుందుర్రు గ్రామం వీరిది. ఈ గ్రామానికి సర్పంచ్గా కూడా పనిచేశారు. అంత గొప్ప మనిషి. వారి వారి భర్త గారు ఈ గ్రామానికి సర్పంచ్గా కూడా పనిచేశారు ఈ వెంకాయమ్మ గారు. వీరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వీరు మనవాళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కూతుళ్ళు, ఇటువంటి కోడళ్ళు, ఇటువంటి కుటుంబం. వీరి సంతానం సుమారుగా పిల్ల పీసు మొత్తం అంతా కలిసి ముప్పై మంది పైన ఉన్నారు.
వంద మంది పైన.
వంద మంది పైన ఉన్నారు. అంటే మనిషి జీవించిన తర్వాత కూడా బతకాలంటే ఏదో ఒక మంచి పని చేయాలి. అలా మంచి పని చేసేవాళ్లే చిరస్థాయిగా మరణించిన తర్వాత కూడా జీవిస్తూ ఉంటారు. అటువంటి మంచి పని అంటే మన ఆపదలో ఉన్నవాడికి సాయం చేయటం, తోటి వారికి ఇబ్బంది వస్తే మనం కల్మషం లేకుండా సేవ చేయాలి. కొంతమంది సేవ చేస్తారు, ఎదర చేసి వెనకాల తిడతా ఉంటారు. అది కానే కాదు. కల్మషం లేకుండా సేవ చేసి ఇవన్నీ చేస్తే ఇవాళ మహిళా దినోత్సవం రోజున వీళ్ళ కుటుంబ సభ్యులు అంతా వచ్చి.